పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. గణేష్ నవరాత్రి ఉత్సవాల రెండవ రోజు సందర్భంగా పట్టణంలోని పలు గణేష్ మండపాల వద్ద అన్నదాన కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలో భక్తులు గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల రెండవ రోజు బుధవారం పట్టణంలోని పలు గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని తిలక్ నగర్ గణేష్ మండపం వద్ద భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి పూలు, పత్రి, ఫలాలు నైవేద్యం సమర్పించారు. అలాగే పట్టణంలోని కమాన్ రోడ్ విఘ్నేశ్వరుని వద్ద భక్తులు వేద పండితుల మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా మట్టి గణపతి మండపం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంచాల వరప్రసాద్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రపంచంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్టు స్వామివారికి ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తామని, రోజుకో రకమైన పూజలు నిర్వహిస్తామని తెలిపారు. అలాగే మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని అన్నారు.
నవరాత్రోత్సవాల సందర్భంగా మేము ఆర్యవైశ్య భవనంలో వినాయకుని రోజు ఉదయాస్తమానము ధూపదీప నైవేద్యాలతో స్వామిని కొలుస్తాము. ఈ పూజలు ఎందుకంటే లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జన సుఖినోభవంతు, ప్రపంచంలో ఉన్న అందరు కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ గణపతిని మేము ప్రార్థిస్తాము. అందులో భాగంగా ప్రతిరోజు ఒకరోజు తమలపాకులతోని, ఒకరోజు స్వామికి ఇష్టమైన దూర్వాలతోని, ఒకరోజు పండ్లతోని, ఒకరోజు పూలతోని, స్వామి భోజన ప్రియుడు కాబట్టి యాభై ఆరు వంటకాలతో ఒకరోజు, ఒకరోజు కరెన్సీతోని, ఇలా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా స్వామిని కొలవటం జరుగుతుంది. దీంట్లో మేము ఈ నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రతిరోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అన్నప్రసాద వితరణ ఇక్కడ చేస్తాము. ఎవరైనా ఇక్కడికి వచ్చి భోజనం చేయవచ్చు. దీని మొత్తం కూడా ఆర్యవైశ్య పట్టణ సంఘం వాళ్ళు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము మేము ఏంటంటే విగ్రహ దాతకి, అన్నప్రసాద వితరణ దాతలకి, తర్వాత కలశ దాతలకి మేము అందరికీ వీళ్ళ ముగ్గురికి మేము కలశాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి ఈ యొక్క సంఖ్య పెరుగుతూ వస్తుంది. మూడు సంవత్సరాల అది యొక్క మీకు వివరాలు తెలియజేస్తాను. ఒక సంవత్సరము twenty three one fifty six అయినాయి. లాస్ట్ ఇయర్ మాకు వన్ ఫిఫ్టీ ఎయిట్ అయినాయి. ఈ ఇయర్ ఇప్పుడు వన్ సెవెంటీ పెట్టినాం. ఇక్కడ ఈ వన్ సెవెంటీ కూడా పూర్తయిపోతాయి. మేము ఇది కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా మాకు ఈ విరాళాలు ప్రకటిస్తారు.
ఒక కలశాలే కాదు, ఇందులో ఒక మేము ఐదు భాగాలుగా విభజిస్తాము. విగ్రహదాత, అన్నప్రసాద వితరణదాత, కలశదాత, నిత్య ప్రసాదదాత, నిత్య పూజదాత. వీళ్ళందరికీ కూడా లడ్డు ప్రసాదం ఇంటికి పంపిస్తాము. ఈ మూడు వాళ్ళకి మాత్రము కలశము, అన్నప్రసాద వితరణ, విగ్రహదాతలకు మాత్రము కలశం కూడా ఇస్తాము. వీళ్ళందరికీ కూడా భగవంతుని యొక్క వెండి కాయిను, ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్ కూడా ప్రతి ఒక్కరికి మేము ఎవరైతే విరాళాలు ప్రకటించినారో నిత్యము ఇక్కడ పూజ జరుగుతుంది. అది కలశాలకు పూజ జరుగుతుంది. తర్వాత ఏవైతే రూపులు ఉన్నాయో అంటే వాటిని రూపం అంటాము, కైన్ అన్నమాట. ఆ కైన్ ప్రతి ఒక్కరికి ఈ విరాళాలు సమర్పించిన వాళ్ళందరికీ.
ఈ కార్యక్రమంలో ఎల్లంకి సునీల్ కుమార్, వెలిశాల నవీన్ కుమార్, ఎల్లంకి శ్రీనివాస్, పడకంటి శ్రీనివాస్, ఎలగందుల శ్రీనివాస్, ఒజ్జల సదానందం, నగునూరి శ్రీనివాస్, పెద్ది మహేష్, పైడ నరేందర్ తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి పట్టణంలో రెండవ రోజు నిర్వహించిన గణేష్ నవరాత్రి ఉత్సవాలపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.